నమస్కారం, welcome to RTV health. నేను సహస్ర. సాధారణంగా ఫిబ్రవరి నెల అంటే చలికాలం ముగుస్తున్న నెల. సో ఈ నెలలో ఎక్కువగా దోమల బెడద ఉండదులే, వర్షాకాలమే దోమల బెడద ఉంటుందని వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవి కూడా ఈ నెలలో ఎక్కువగా తీసుకోరు. కానీ ఎక్కువ ప్రమాదం జరిగేది ఈ నెల నుంచే అని డాక్టర్లు అయితే చెప్తున్నారు. మరి ఫిబ్రవరి నెల దోమల ఎక్కువ ప్రమాదానికి గురవడానికి ఎందుకు అంత ప్రాధాన్యం ఉన్నది అనే విషయాల మీద, అలాగే ప్రజా ఆరోగ్య అవగాహన కల్పించడానికి మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మరి దీని మీద అవగాహన కల్పించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జనరల్ మెడిసిన్ అలాగే infectious disease specialist doctor Srinivas గారు, కిమ్స్ హాస్పిటల్ గచ్చిబౌలి. డాక్టర్ గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే
సార్. సాధారణంగా వాతావరణ ప్రభావం అనేది ఎవ్రీ సీజన్ ఒకటి ఉంటుంది, త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి. సో ఈ వాతావరణ మార్పుల వల్ల మనలో కూడా చాలా చేంజెస్ వస్తాయి, కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కానీ ఇప్పుడు మనం పర్టికులర్గా ఈ దోమల విషయం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దీని బ్రీడింగ్కి వాతావరణ మార్పులకి ఏ ఎటువంటి సంబంధం ఉందంటారు?
ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు శీతాకాలం ఇవన్నీ కొంచెం వేడిగా ఉంటున్నాయి. So temperature change, climate change జరుగుతుంది కాబట్టి వింటర్స్ are becoming warmer అంటున్నాం అనమాట. సో వింటర్ కొంచెం వేడిగా వెచ్చగా ఉండ ఉండు ఉంటుంది compare to previous seasons. So ఇలాంటప్పుడు ఏం జరుగుతుందంటే మస్కిటోస్, దోమల బ్రీడింగ్ సైకిల్ అనే దాంట్లో కూడా మార్పులు వస్తాయి. బ్రీడింగ్ సైకిల్ షార్ట్ అయిపోతుంది, అంటే అవి త్వరగా అడల్ట్ కింద మారి మనల్ని కుట్టే ఛాన్సెస్ పెరుగుతున్నాయి. అదేవిధంగా దాని లైఫ్ స్పాన్ కూడా పొడిగించడం జరుగుతుంది, పెరుగుతుంది ఈ వాతావరణ మార్పుల వల్ల. సో ఒకటే సీజన్కి ఇది లిమిట్ అవ్వకుండా ప్రతి సీజన్లోనూ అది ఎక్కువ కాలం బతుకుండడం వల్ల డెంగ్యూ ఏదైతే నవంబర్తో అయిపోవాలో ఆ కాలం మనకి ఫిబ్రవరి వరకు కూడా, ఫిబ్రవరి మార్చి కూడా ప్రొలాంగ్ అవుతుంది అనమాట మస్కిటో లైఫ్ స్పాన్. సో అవి మనకి ఈ డిసీజెస్ కాజ్ చేయడానికి రౌండ్ the year మనకి సంవత్సరం అంతా దీనికి మనం ఎక్స్పోజ్ అయ్యేలాగా చేస్తుంది అనమాట.
ఇప్పుడు వాతావరణ మార్పులు అనేది అది కంపల్సరీ వస్తుంది. సో దీనికి మనం అంటే మస్కిటో హిట్స్ కానీ లేకపోతే ఇవి వీటి వల్ల కొద్దిగా మనం ప్రికాషన్స్ తీసుకోవడం
ప్రికాషన్స్ తీసుకోవడం మనం ఎప్పటికీ మానకూడదు. మొత్తానికి మస్కిటో మీరు చెప్పినట్లు మస్కిటో రిపెల్లెంట్స్ కానీ మస్కిటో నెట్స్ కానీ ఇలాగ వ్యాధి నివారణ చర్యలు ఏవైతే మనం తీసుకుంటామో వాటిని మనం నెగ్లెక్ట్ చేయకుండా మరొకటి తీసుకోవాల్సిన ముఖ్యమైనది ఏంటంటే వారానికి ఒకరోజు మనం కానీ డ్రై డే కింద పాటించాలి. డ్రై డే అంటే ఏమిటంటే ఇంటి పరిసరాల్లో ఉన్న వాటర్ నిల్వ ఉండేయండి, టైర్లు కానీ ఇవన్నీ శుభ్రపరచుకోవడము. ఆల్రెడీ బకెట్స్లో వాటిల్లో స్టోర్ అయ్యి మన ఫ్రిడ్జ్లో కావచ్చు, బకెట్స్లో కావచ్చు, మగ్గులలో కావచ్చు, ఎక్కడైతే నిల్వ నీరు ఉంటుందో అది ఎంటీ చేయడము, ఆ నీళ్ళు మన వాటర్ ట్యాంక్స్లో వాటిలో నీళ్లు మార్చుకోవడము, మన ఓవర్ హెడ్ ట్యాంక్స్లో, అండర్ గ్రౌండ్ వాటర్ ట్యాంక్స్లో ఇంట్లో ఎక్కడైతే వాటర్ స్టోరేజ్ చేస్తామో వాటి మూతలు టైట్గా బిగించున్నాయా లేదా చెక్ చేసుకోవడము లాగా ఈ శుభ్రపరచుకోవడం ఇవన్నీ చేసుకున్నట్లయితే ఈ బ్రీడింగ్ ఏరియాస్ని మనం నివారించిన వాళ్ళం అవుతాం.
రైట్, చూసారు కదా డాక్టర్ శ్రీనివాస్ గారు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని నివారణ, తర్వాత ఫిబ్రవరిలో మనం ఇంట్లో చిన్న చిన్న చిట్కాలు పాటించడం వల్ల దీని నుంచి దోమ దోమల బెడద నుంచి, దోమల బారిన పడకుండా, మలేరియా రాకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండొచ్చు అని చెప్తున్నారు. మరి దీని మీద మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి. మరొక వీడియోలో ఆ సందేహాలన్నీ కూడా క్లారిఫై చేస్తూ ఇంకో వీడియో చేస్తాం డాక్టర్తో. మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి RTV Health. నమస్కారం.